సో ఇప్పుడైతే అన్ని పెట్టేసాము. ఇక్కడ ఫ్రూట్స్ పెట్టాము, ఇంకా మనీ పెట్టాము, పసుపు కుంకుమ, gold and silver, book, pen, ఇంకా పరవాన్నం, ఇంకా ప్రొవిజన్ కి కెమెరా, యూట్యూబ్ పెట్టాము, స్వీట్స్ కూడా పెట్టాము.
Hi guys, welcome to my channel Karuna vlogs. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మా పాపకి అన్నప్రాసన చేయిస్తున్నాం అనమాట. ఇంకొక స్పెషల్ ఉంది ఈ రోజు అయితే. ఈ రోజు మా టెన్త్ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. నేను కొంచెం ఇల్లంతా కొంచెం డెకరేట్ చేశాను, ఇంకా పాపకి పరవాన్నం అవన్నీ చేస్తున్నాను అనమాట. ఆ ప్రాసెస్ లో ఉన్నాను, ఇంకా సగమే చేసాము. ఈ బోర్డ్స్ ఇవన్నీ డిజైనింగ్ అవన్నీ కూడా తెర వెనక మా హస్బెండ్ ఉండి మమ్మల్ని నడిపిస్తారనమాట. తెర ముందు మేము ఉంటాము. మొత్తం అన్ని తనే చేసుకున్నారు, తన హార్డ్ వర్కే, డిజైనింగ్ అవన్నీ తనే చేసుకున్నారు. ఆ ఇంకా ఇవన్నీ రెడీ చేస్తాము, బొబ్బట్లు, అరిసెలు ఇవన్నీ బయట కొనేసి తెచ్చేసాం అనమాట. ఇప్పుడు ఎందుకంటే అన్నీ <laughs> నేను చేయలేను కదా పాపతో, నాకు అంతగా రావు కూడా పిండి వంటలు. సో నెక్స్ట్ అయితే ఈ రోజంతా ఎలా అవుతుంది, పాప ఏం పట్టుకుంటుంది అనేది చూడాలంటే వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఓకే, సో ఇప్పుడైతే పరవాన్నం చేస్తున్నాను. ఆ పరవాన్నం మామూలుగా షుగర్ గాని జాగిరి గాని వేస్తారు కదా. నేమైతే పాపకు అనుకున్నాము వన్ ఇయర్ వరకు షుగర్ గాని సాల్ట్ గాని పెట్టకూడదు అని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే ఆల్రెడీ మా బాబుతో మేము చాలా ఫేస్ చేసి ఉన్నాము. ఆ వాడికి చాలా కఫం పట్టేసి ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా స్పెండ్ చేసాం నేను, మా మమ్మీ. మా హస్బెండ్ ఇప్పుడు అప్పుడు ఇక్కడ ఉండేవారు కాదనమాట. సో అలాగా పాపకు అవ్వకూడదని ఈ డెసిషన్ అయితే తీసుకున్నాము. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా రిలేటివ్స్ మేము వెళ్ళినప్పుడు కూడా ఆ మా పాపకి ఎప్పుడు కూడా స్వీట్ సాల్ట్ ఆఫర్ చేయకండి. మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఒక ఫ్రూట్ ఇవ్వండి, లేదు ఫ్రూట్ మీకు తక్కువ అనిపిస్తే ఒక జీడిపప్పు అలాంటివి ఇవ్వండి, <laughs> ఓకేనా. అయితే ఇప్పుడు సో పరమాన్నం ఇంకా షుగర్ జాగిరి రెండు లేకుండా ఈ రోజు అయితే నేను చేస్తాను అనమాట పాప కోసం. అదైతే నేను మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఇన్స్టాలో రీల్ కూడా పోస్ట్ చేస్తాను, అందులో చూడండి.
సో ఇప్పుడైతే మా పాపకి రెడీ చేస్తున్నాను. ఇద్దరం సేమ్ టు సేమ్. ఇప్పుడు చెప్పండి, నాలా ఉందా మా హస్బెండ్ లా ఉందా పాప?
కాదు, నాలాగుంది.
కాదు, మమ్మీలా ఉంది కదా.
కాదు, నాలాగుంది.
మమ్మీలా అన్నా కదా నువ్వు.
నాలాగున్నావు కదా.
సో మా పాప అయితే రెడీ అయిపోయింది, చూడండి ఎలా ఉందో చెప్పండి. ఇంకా డెకరేషన్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అల్లరికి చిల్లర చూడండి, గడప దాటితే గారెలు, మనవరాలు పుట్టిందని మరమరాలు, అడుగులేస్తే అరిసెలు, నవ్వులకి పువ్వులు, ఇంకా క్యూట్గా ఉందని కేకులు, బోర్లా పడితే బొబ్బట్లు, ఇంకా ఊ కొడితే ఉగ్గు గిన్నెలు, ఆ చలాకీగా ఉందని చాక్లెట్లు, బుజ్జిగా ఉందని బిస్కెట్లు. మొత్తం అయిపోయింది. ఇంకా ఫోటోషూట్ తీయాలి, బ్యాలెన్స్ ఉంది. ఫోటోషూట్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాం. సో ఇప్పుడైతే అన్ని పెట్టేసాము. ఇక్కడ ఫ్రూట్స్ పెట్టాము, ఇంకా మనీ పెట్టాము, పసుపు కుంకుమ, gold and silver, book, pen, ఇంకా పరవాన్నం, ఇంకా ప్రొవిజన్ కి కెమెరా, యూట్యూబ్ పెట్టాము, స్వీట్స్ కూడా పెట్టాము. చూద్దాం ఏం పట్టుకుంటుందో. ఓకే,
ఇక్కడ ఇక్కడికి ఇక్కడికి
దా వచ్చే వచ్చి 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 వచ్చి
చూస్తుంది.
దా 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 అమ్ములు దా దా దా.
వెళ్తుంది, క్రాస్ అవుతుంది. డబ్బులు డబ్బులు డబ్బులు, పైసా మసంగా పైసా, మామిడికాయలు.
డబ్బు డబ్బులు ఆగు ఆగు ఆగు.
వస్తుంది వస్తుంది పులి.
చూస్తుంది.
ఏటి ఆలోచిస్తున్నావు? మాట్లాడు కామెంట్.
దా దా.
ఏమో చేస్తున్నావు?
ఏం పట్టుకుంటావు? ఏం పట్టుకుంటావు చూడు.
చదువు బిడ్డ, చదువు బిడ్డ, చదువు బిడ్డ,
దా ఏదో ఒకటి పట్టుకో. దా ఫాస్ట్ గా రా మరి.
చదువు బిడ్డ.
వచ్చి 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 డిజ్జు దా.
పిల్లలు పిల్లండి.
వర్షి నువ్వు పిల్లరా
ఏయ్ అన్నా అన్నా
అని చెయ్యి కొట్టగా. అన్నా
కర్జీ అన్నా కర్జీ
ఆపేయండి ఆపేయండి.
దా దా.
ఇది
దా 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 దా.
రివర్స్ గేర్ వేసుకొని ముందుకు వస్తుంది.
వస్తుంది వస్తుంది.
బుక్కే పట్టుకుంటాను నాకు తెలుసు.
చదువు బిడ్డ కాదు.
ఓకే ఓకే ఈసారి
మామిడికాయ, మామిడికాయ.
బుక్ దా దా వెళ్ళు వెళ్ళు డిజ్జు వెళ్ళు అన్న దగ్గరికి వెళ్ళు.
పడిపోతారు కింద.
దా
అన్నా చేతీరా చేతీరా.
చేతి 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 చేతి.
బుక్స్ బుక్స్ పెన్నేది.
అది ఎంత రెడ్గా ఉన్నా పట్టుకోవట్లేదు అది.
పట్టుకోతే పెట్టుకో, నేను పట్టుకుంటాను. నీ ఒళ్ళో కూర్చోబెట్టి తినిపించి. స్పూను జస్ట్ ఇలా పెట్టి అంతే.
డాడీ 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 నేను పెట్టాలా?
నువ్వే పెట్టు ఫస్ట్. విజ్జు ఆ ఆ అటు చూద్దాం. తిందట
ఎవరు చూడు లేదా ఓయ్
డిజా డిజా. ఆ
చూడు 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 చూడు.
కింద కారుతుంది. బాగుంది బాగుంది.
గెలిచి గెలిచి గెలిచి
అటు చూడు.
బంగారం పట్టించుకున్నాను.
చాలా
చాలు,
బంగారం బంగారం బంగారం.
ఏంటి రావట్లేదు.
ఏదో ఆగు,
Pure gold.
Photo దిగేసావు, ఫోటో తీస్తున్నాను.
Five thousand rupees.
అటు చూడు.
Five thousand.
Divert చేస్తున్నారు వర్షం.
ఉందే. ఓకే చాలు, పెట్టండి అందరూ చిన్న చిన్న స్పూన్.
పెడతారా?
అది ఒరిజినల్ డబ్బులు, అది తీసుకో.
మరి ఇదేం పెడతాం? అది జ్యూస్లో పిండితే పోనీ.
జస్ట్ చిన్నది అలా స్పూన్ ముంచి పెడతారు అంతే.
మరి అవి వెళ్ళిపోతాయి కదా.
తెచ్చాను అన్నీ. తెచ్చే పెద్ద మనుషులు, పెద్ద మనుషులు
ఫస్ట్ నాకు, నేను వీళ్ళందరికంటే పెద్దను.
సుమేధ చూడు, కావాలంటే వేస్తా. ఓకే, ఏ మీ అందరికీ ఫేవరెట్ గెస్ చేయండి. సో మొత్తానికైతే ఫంక్షన్ అయిపోయింది చాలా హ్యాపీగా. ఇంకా మా పాప ఏం పట్టుకుందో చూసారు కదా, మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా పెద్దమ్మలు ఉన్నారు, వెళ్తున్నారు అని సర్దేసుకున్నాం. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి.